కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని ఆయన జోస్యం చెప్తున్నారు. కాదు కాదు, బీజేపీలో గులాబీ కలిసిపోతుందని ఈయన అంటున్నారు. మొత్తంగా ఈ విలీనం గోలతో జనాల్ని తెగ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ల మధ్య నాలుగు రోజులుగా నలుగుతున్న విలీనం ట్రైలర్ లో కొత్త టీజర్ ఏంటి? బీఆర్ఎస్ అటో ఇటో వెళ్లడం ఖాయం అనే ప్రచారానికి బేస్ ఏంటి?
విలీనం పాలిటిక్స్ తో తెలంగాణలో దుమారం రేగుతోంది. నిన్నటిదాకా ఆఫ్ the record fighting జరిగితే ఇప్పుడు ఆన్ the record మాటల బుల్లెట్లు దూసుకొస్తున్నాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ప్లాన్ వి అంటే విలీనం పాలిటిక్స్ తో మూడు స్తంభాలాట నడుస్తోంది. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనానికి ప్లాన్ రెడీ అయిందా? కేసీఆర్ కాంగ్రెస్ లోకి వెళ్లబోతున్నారా? బండి సంజయ్ జోస్యం నిజమేనా? ప్రజల అభిప్రాయం తెలుసుకోవడం కోసమే బీజేపీని వాడుకుంటున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే అంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనానికి రేవంత్ ప్లాన్ చేశారంటూ సంచలన కామెంట్లు చేశారు బండి.
ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రులు కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. అందుకే బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అయింది. ప్రజల లోపల ఏం చర్చ జరుగుతుంది, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటారు ఇద్దరు వాళ్ళు.
బండి కామెంట్లకు కౌంటర్ గులాబీ పార్టీ నుంచి కాకుండా కాంగ్రెస్ నుంచి వచ్చింది. కాంగ్రెస్ లో కాదు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతోందంటూ డబుల్ స్ట్రాంగ్ కౌంటర్తో కాకరేపిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి చర్చలు జరుగుతున్నాయన్నారు.
బీజేపీలో విలీనం అవ్వడానికి అన్ని చర్యలు, అన్ని డిస్కషన్స్ అయిపోయినట్టు మాకు అందరికీ తెలుసు. మీరు తెలుసుకోవాలి ఢిల్లీలో ఏం జరుగుతుంది, మెర్జ్ ఎప్పుడైతుంది. అందుకే బీఆర్ఎస్ గురించి మాట్లాడ అవసరమా? బీజేపీ బీఆర్ఎస్ మెర్జ్ అయిపోయింది కాబట్టి మన ఎన్నికల్లో డ్రాప్ అయినరు. డ్రాప్ కాకపోతే మేము పద్నాలుగు సీట్లు గెలిచేవాళ్ళం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ డ్రాప్ కాకపోతే మేము పద్నాలుగు సీట్లు గెలిచేవాళ్ళం.
నాలుగు రోజులుగా తెలంగాణలో ఈ విలీనం రచ్చ నడుస్తూనే ఉంది. పైగా ఇది రోజురోజుకు రాజుకుంటూ జనాన్ని కన్ఫ్యూజన్లో పడేస్తోంది. కాంగ్రెస్తో బీఆర్ఎస్ కలుస్తుందని బీజేపీ వాళ్ళంటుంటే బీజేపీలోనే విలీనమవుతుందని కాంగ్రెస్ చెప్తోంది. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ టచ్లో ఉన్నారంటూ కేటీఆర్ కూడా ఈ విలీనం గోలలో గొంతు కలిపారు. నిప్పులేందే పొగరాదు, రాజకీయం లేకుండానే మాటలు పేలవు. ఇది ప్యూర్ రాజకీయ వ్యూహంలో భాగమా లేక తెర వెనుకేమైనా జరుగుతోందా అనేది అర్థం కాక జనం అయోమయంలో పడుతున్నారు. ఈ విలీనం పాలిటిక్స్లో ఇంకెన్ని ట్విస్టులుంటాయో చూడాలి.